హాయ్, హలో, నమస్తే, welcome to TholidashaTV. So నేను మీ యాంకర్ సోనియారావుని మాట్లాడుతున్నా. సో ఈరోజు ఏ మాత్రం ఆలోచించకుండా నేనైతే దగ్గరలో ఉన్న ఇండియన్ రెస్టారెంట్కి వచ్చేసాం. దీని అడ్రస్ వచ్చేసి, ఇండియన్ రెస్టారెంట్ యొక్క అడ్రస్ వచ్చేసి పటాన్ చెరువు దగ్గరలో ఉన్న బీరంగూడ అండ్ విజేత, ముఖ్యంగా అయితే విజేత ఆపోజిట్ పటాన్ చెరువు దగ్గరలో ఉన్న వందనపురి కాలనీలోని బీరంగూడలో ఉన్నాం. సో బీరంగూడలో వచ్చేసి ఈ రెస్టారెంట్ ఉందన్నమాట. సో ఆపోజిట్ విజేత విజేత ఆపోజిట్ మనకి ఇండియన్ రెస్టారెంట్ ఫుడ్ రెస్టారెంట్ కనిపిస్తుంది. సో ఏసీ హాల్ అనమాట, ఏసీ. సో ఇండియన్ రెస్టారెంట్ లోపలికి అక్కడ మీకు నేను హలీం చూపించాను కదా, సో లోపలికి అయితే వచ్చేసాం. లోపల చాలామంది హైదరాబాద్ రెస్టారెంట్స్ అంటే కుళ్ళిపోయినా పెడతారు, బాగుండట్లేదు, టేస్ట్ అసలు ఉండట్లేదు అండ్ చాలా స్టాక్ పెడతారు అంటాం. సో నేను మీకు మంచి ఫుడ్ చూపించడానికి, మంచి ఫుడ్ పెడతానని నిరూపించడానికి కిచెన్లో కూడా వచ్చేసాను. సో కిచెన్లో నేను మీకు వాళ్ళు డైరెక్ట్ ఎలా తయారు చేస్తున్నారు ఏంటి చూపిస్తాను. సో ఇక్కడ చాలా మంచిగా మంచి ఆయిల్ వాడడం, ఆయిల్ కూడా ఒక్కటే సింగిల్ యూజ్లో వాడతారనమాట. సో ఆయిల్ మంచిగా వాడడం, మీకు కావాల్సిన ఆనియన్స్ కూడా అప్పుడప్పుడే కట్ చేసి ఇవ్వడం. సో మీకు చూపిస్తాను ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. సో మీకు అపోహ వెళ్ళిపోవాలి కదా. సో ఇదైతే వెరీ గుడ్ రెస్టారెంట్. సో మాటల్లో కాదు, చూపిస్తాను వాళ్ళు చేసే విధానం కూడా. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకోవచ్చు, చాలా మంది కిచెనర్స్ ఉన్నారు. One two three five members దాకా కిచెన్ మెంబర్స్ ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా అక్కడ మనం ఆర్డర్ ఇస్తాం కదా ఫుడ్, ఆర్డర్ ఇవ్వగానే వీళ్ళు మనకు తయారు చేస్తారు అనమాట. వాళ్ళు తయారు చేసే విధానం అంటే ప్రతిదీ చెప్పాలంటే ఇంకా కష్టం. కాకపోతే ఇది చూడండి, ఆ బిర్యానీ రెడీ అయింది. సో బిర్యానీ తయారు చేసే విధానం అది అంటే ఇక మనం వంట ప్రోగ్రామ్ పెట్టుకోవాలి. సో ఎంత బాగా రెడీ చేస్తున్నారు ఏంటి. అండ్ కర్రీస్ అయితే పార్సల్ కట్టి పెట్టేశారు. అండ్ ఇక్కడ రెడీగా ఆ పెరుగు అండ్ ఆనియన్ కట్ చేసి పెట్టారు. సో సో ఫుడ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ అయితే నేను ఆల్రెడీ బిర్యానీ అడిగి తీసుకున్నా. సో లో ప్రైజెస్ అనమాట, చాలా తక్కువలో ఫుడ్ బాగుంది. సో నేను ఆల్రెడీ మీకు హలీం, చికెన్ హలీం, మటన్ హలీం తిని చూపించాను కదా. సో నెక్స్ట్ వచ్చేసి చికెన్ హలీం కూడా మీకు చూపిస్తాను. సో పీస్ అయితే చాలా బాగుంది. చికెన్ హలీంకి సంబంధించి కర్రీ ఉంది, పెరుగు ఉంది, ఆనియన్స్ ఉన్నాయి అండ్ లెమన్స్ ఉన్నాయి. సో టేస్ట్ చేసి నేను మీకు ఒకసారి చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది. గీతో నెయ్యితో చేశారు కదా, సో చాలా అంటే చాలా బాగుంది ఫుడ్. సో నెక్స్ట్ మీకు ప్రైజెస్ ఎంత ఏంటి, సో నెక్స్ట్ వాళ్ళతో మాట్లాడే గెస్ట్లు ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఫుడ్ తినాను, చాలా చాలా బాగుంది. అంటే నేనే వచ్చి నేనే తింటే నేనే చెప్తే బాగోదు కదా. సో అందుకే ఇక్కడ చాలామంది తినేసి ఫుడ్ తినేసి వెళ్ళిపోతున్నారు కదా. సో ఇక్కడ చాలామంది కస్టమర్స్, డైలీ కస్టమర్స్ లాగా వచ్చి తినేసి ఫుడ్ తిని బాగుందని చెప్పడం, నేను ఒక్కదాన్ని చెప్పడం కాదు, ఇక్కడ చాలామంది ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. Okay okay hi sir, హలో, ఎలా ఎలా ఉన్నారు?
Hi అండి. చాలా బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
ఫైన్ సార్, మీ పేరేంటి?
విక్రమ్ రాజు అండి.
సో మీరు ఇక్కడికి ఎప్పుడు వస్తుంటారా డైలీ?
నేను రెగ్యులర్ కస్టమర్ని ఇక్కడ.
ఓకే, ఇండియన్ రెస్టారెంట్లో ఫుడ్ ఎలా ఉంది?
సో ఆల్మోస్ట్ నేను త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి వస్తున్నాను ఇక్కడికి.
Okay,
So chicken biryani, mutton curry కానీ, మటన్ బిర్యానీ కానీ, మండి కానీ చాలా బాగుంటాయి. సో వెరీ టేస్టీగా ఉంటుంది ఇక్కడ.
మీరు ఇక్కడ ఫుడ్ ఎక్కువ ఏది తింటారు?
సో నేను ఇక్కడ chicken biryani, mutton biryani prefer చేస్తానండి.
సో అంటే ఆల్వేస్ ఆల్రెడీ మళ్ళీ వచ్చి వస్తూ వస్తూ ఎప్పటి నుంచి వస్తున్నారు?
నేను almost three three and half years నుంచి వస్తున్నాను ఇక్కడికి. సో ప్రిఫర్డ్ కస్టమర్ ఇక్కడ.
ఓకే,
సో మనకి ప్రైసెస్ కానీ తర్వాత టేస్ట్ కానీ మనకు తెలంగాణ స్టైల్లో ఉంటాయి ఇక్కడ.
సో చూసారు కదా, డైలీ కస్టమర్ లాగా అనమాట. ఫుడ్ అయితే ఒకసారి తింటే మళ్ళీ వదిలిపెట్టరని చెప్తున్నారు. సో తన మాటల్లోనే విన్నాం కదా. సో ఇంకా ఇంకా త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నారంటే మామూలు విషయం కాదు. సో ఇంకా కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం, ఏంటి స్పెషల్గా ఏం తింటారు ఏంటి అనేది. సో ఎలా సార్, ఒక్కరే వస్తారా ఫ్యామిలీతో?
ఫ్యామిలీతో వస్తామండి. ఫ్యామిలీతో మండి అయితే ఫ్యామిలీతో వస్తాము.
Very comfortable place.
Very comfortable place. So ఇక్కడ మీకు నాటుకోడి ఉన్ను రాగి సంగటి చాలా బాగుంటుంది.
Okay,
so మేము వచ్చినప్పుడు బిర్యానీ ఉన్ను మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ చాలా బాగుంటుంది.
సర్వీస్ ఎలా అనిపిస్తుంది సార్?
ఫ్రె యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుంది. తర్వాత ఫాస్ట్ రెస్పాన్స్ ఉంటుంది. డెలివరీ కూడా బాగుంటుందండి.
Okay,
so taste wise కూడా చాలా బాగుంటుంది.
so thank you sir, thank you so much. So చూసారు కదా, ఫుడ్ మనం ఒక్కలమే కాదు, మనం ప్రత్యేకంగా వచ్చిన వాళ్ళే కాదు, చాలామంది చెప్తున్నారు చాలా చాలా బాగుందని. సో మీరు వచ్చి ఒక్కసారైనా టేస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. So this is the Indian restaurant food గురించి చూసుకోవచ్చు. చాలామంది ఫైవ్ స్టార్ రేటింగ్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మీకు మెనూ కావాలంటే ఇక్కడ స్కాన్ చేస్తే మీకు మెనూ మొత్తం ఆన్లైన్లో వస్తుంది అనమాట. సో మీరు ఆర్డర్స్ కూడా పెట్టుకోవచ్చు. ఆర్డర్స్ ఫుడ్కి సంబంధించి తక్కువ రేట్లోనే ఉంటుంది అనమాట ఫుడ్ అయితే. సో ఫుడ్కి సంబంధించి మీరు ఆర్డర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో దానికి సంబంధించిన నెంబర్ కూడా మేము పెట్టడం జరుగుతుంది. సో ఏమాత్రం ఆలోచించకుండా ఇక్కడ పక్కనే రంజాన్ హలీం ఉంది, ప్లస్ ఇండియన్ రెస్టారెంట్లో వెజ్ నాన్ వెజ్ ఉంది. మండి కూడా చాలా బాగుంది, చూశాను. ఆల్రెడీ తిన్న వాళ్ళు కూడా డైలీ వచ్చే వాళ్ళు కూడా చెప్తున్నారు. ఆల్రెడీ ఒకసారి వస్తే మాత్రం డైలీ వస్తూనే ఉంటారు ఇక్కడ. సో చాలా ఫుడ్ చాలా బాగుంటుంది, టేస్ట్ it. ఒకటే రోజు రాసి పెట్టారు, డైలీ ఉంటుంది ఇక్కడ. సో ఈరోజు స్పెషల్స్ వచ్చేసి అయితే bagara rice plus mutton curry, bagara rice plus chicken curry and bagara rice plus Nellore చేపల పులుసు. నాకైతే నెల్లూరు చేపల పులుసు, నాన్ వెజ్, నేనైతే నాన్ వెజ్ ప్రియురాలిని. సో మీరు వెజ్ తినొచ్చు, నాన్ వెజ్ తినొచ్చు. సో నాన్ వెజ్ కూడా మీకు చూపిస్తాను, నోరూరుతుంది నాకు ఎప్పుడెప్పుడు తినాలని. సో let's లోపలికి వెళ్ళి చూద్దాం. అండ్ వాతావరణం కూడా చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. మీకు కావాల్సిన అంటే మ్యాక్సిమం ఏసీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏసీ ఉంది, కూలర్ ఉంది. చాలా చాలా అంటే పీస్ఫుల్ ప్లేస్ అనమాట. కూర్చోడానికి అయితే very very super place. Let's come to inside. Inside కూడా మీకు చూపిస్తాను సీట్స్ ఎలా ఉన్నాయి, కస్టమర్స్ ఇంకా వస్తూనే ఉన్నారు. So see the places. So చూసుకోవచ్చు, ఇక్కడ మనకి ఎయిర్ కండిషన్ కూడా చేయడం జరిగింది. అండ్ సీట్స్ రెడీయా? సో ఫుడ్కి సంబంధించి చెప్పాను కదా, చాలా మందితో మాట్లాడిపిద్దాం ఎలా ఉంది ఏంటి అని. ఆల్రెడీ మనకి చాలా మంది కస్టమర్స్ మాట్లాడారు. ఇంకా కొంతమంది కస్టమర్స్ అయితే చాలా చాలా బాగుందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఫుడ్ గురించి. సో హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాం.
మీ పేరు?
సువర్ణ.
సో ఎలా ఉంది ఇండియన్ రెస్టారెంట్ ఫుడ్?
బాగుంది.
ఏం తీసుకున్నారు మీరు?
చికెన్ బిర్యానీ.
అంటే ఇప్పుడే ఫస్ట్ టైం రావడమా, ఆల్రెడీ వచ్చారా?
లే, ఎప్పుడు వస్తూనే ఉంటాం.
ఎప్పుడు వస్తుంటారా? సో ఇక్కడ మనం చూసుకుంటే డైలీ కస్టమర్సే ఎక్కువ ఉన్నారు. సో విత్ ఫ్యామిలీతో వచ్చారు కంఫర్టబుల్గా. హాయ్ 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 హాయ్, నీ పేరు చెప్పు.
చెప్పాను.
సాదియా.
సాధ్య. వావ్, ఎప్పుడు వస్తావా ఇండియన్ రెస్టారెంట్కి?
Yes or no? Yes. ఏం తిన్నావు? పోనీ ఏం తిన్నావు?
Chicken biryani.
Chicken biryani లాగిచ్చిందంట. Food తిన్నావా కడుపు నిండా? ఆ? ఏం మాట్లాడతలేదు. సర్లే, ఓకే, thank you. వీళ్ళని అడుగుదాం, మీరు ఒకసారి మాట్లాడండి ఫ్యామిలీతో వచ్చినట్టు. So hi, what's your name?
hi అండి. Navya.
Navya. So ఎలా ఉంది ఫుడ్?
బాగుందండి ఇక్కడ.
సో ఎస్పెషల్గా ఏం తీసుకున్నారు?
మేము ఇక్కడ స్పెషల్గా చికెన్ డ్రమ్ స్టిక్స్ తీసుకున్నాము, బాగుంది. బిర్యానీ కూడా తీసుకున్నాము, బాగుంది, నచ్చింది. ఫ్యామిలీతో వచ్చాము, బాగుంది, ఎంజాయ్ చేసాం.
సో ఇండియన్ రేటింగ్స్కి ఎన్ని స్టార్స్ ఇస్తారు? Five rating.
Five.
Okay, thank you. Always వస్తుండండి. Bye bye, take care, bye. So చూసాం కదా ఫుడ్ ఎంత బాగుందని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో. సో చూసాం కదా, చాలామంది చాలామంది వస్తున్నారు, చాలామంది కూడా హ్యాపీగా వెళ్తున్నారు ఫుడ్ తిని. ఫుడ్ టేస్ట్ అయితే డిఫరెంట్గా చాలా బాగుంది. అన్నిటికంటే ఇక్కడ ఇండియన్ రెస్టారెంట్లో ఫుడ్ చాలా బాగుంది అంటున్నారు. సో నెక్స్ట్ ఇంకా చాలామంది కస్టమర్స్ ఉన్నారు. సో మరి మరి కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేశాను, ఆల్రెడీ చాలామంది మాట్లాడారు. సో ఏం మాత్రం ఆలస్యం చేయకుండా మీరు కూడా వచ్చి ఫుడ్ లాగించేయండి. ఎలా ఉన్నారు?
బాగున్నాను.
సో ఎలా ఉంది ఫుడ్ ఇక్కడ?
ఇక్కడ బాగుంది, ఇండియన్ రెస్టారెంట్లో ఫుడ్ బాగుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మటన్ హలీం ట్రై చేసాం, చాలా బాగుంది, super.
So Ramzan season haleem season కాబట్టి హలీం ట్రై చేశారు. హలీం ఎలా అనిపించింది? స్పెషల్గా అనిపించింది?
స్పెషల్గా అంటే మేము తిన్న దాంట్లో ఇక్కడ బాగా అనిపించింది. బీరంగూడలో ఉన్న ఇండియన్ రెస్టారెంట్ బాగా అనిపించింది.
సో ఇండియన్ రెస్టారెంట్కి మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు? ఆల్వేస్ వస్తారా?
సో అంటే ఫ్రెష్ ఇండియన్ నేమ్ మీద పెట్టారు కదా, సరే బాగుంది, టేస్ట్ అనేది బాగుంది.
సో ఎలా ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఎలా వస్తుంటారు?
ఓనర్ వాళ్ళు అంటే స్టాఫ్ కూడా బాగా కలిసి అంటే బాగా రిసీవ్ చేసుకుంటారు. ఏమున్నా బాగుంటుంది, బాగుంటుంది, దానికి పేరు అవసరం లేదు, బాగుంటుంది.
సర్వీస్ ఎలా ఉంటుంది? అంటే ఎలా ఫ్యామిలీతో వస్తున్నారా, ఎలా వస్తున్నారు?
అంటే ఎక్కువ విజిట్ చేసేది ఫ్రెండ్స్ తోటే,
నైట్
ఫ్రెండ్స్ తోటే ఎక్కువ వస్తాం.
ఓకే, మొత్తానికి ఎన్ని రేటింగ్స్ ఇచ్చారు Indian restaurant?
Five by five.
Five ఉంటే ఫైవ్, హండ్రెడ్ ఉంటే హండ్రెడ్, అంతే, బాగుంటుంది టేస్ట్.
ఎందుకంటే.
సో ఫుడ్డీ అనమాట. సో నాకు తెలిసి అయితే చాలా ఫుడ్డీ, సర్వీస్ కూడా చాలా బాగుంది. సో చాలా మంది మాట్లాడారు కదా, ఇంకా టూ త్రీ మెంబర్స్ మాట్లాడడానికి ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. సో వాళ్ళైతే నాకు తెలిసింది ఎప్పటి నుంచో రెస్టారెంట్ పెట్టిన ఎప్పటి నుంచో వస్తున్నారంట. సో వారిని అడిగి తెలుసుకుందాం. So hi sir, how are you?
Hi, I'm doing good.
What is your mother tongue?
Uh, it uh, it is English and Hindi.
English. Okay, are you comfortable here?
Yeah, I'm very much comfortable. Since last six years, I'm coming to this place.
Six years, very long time you are coming here. How is how is this food?
Uh, the food is awesome, and I can tell you one thing. Uh, whatever you're eating in your home, you will get the same taste here only.
Okay, same same uh, like homely food.
Okay, it is a, it is, all- it is a uh, totally homely food, and uh,
Okay
You will feel very much comfortable.
Okay, how is it coming or with family, friends? How is it coming here? You are six years old daily customer నా?
It's ten out of ten.
<laughs> Not rating. So you are coming.
I, I can I can I can tell you one thing that is ten out of ten.
So
Why? The thing is that the cook, I'm aware of the cook and the the people who are working here, they are very much friendly and they are very much
okay, service also very good.
ten out of ten.
ten of ten. Wow, <laughs> nice. hundred hundred percent. Uh, he's given hundred percent of uh, rating. So service also good, he's saying, and he's coming uh, six years old. So how is it food? Very tasty food. ten out of ten. And where are you from?
I am from Kashi. The thing is from Varanasi, and the thing is, uh, I'm traveling all around from the six kilometers to uh, to have this halim and all those things.
Yeah, Halim. You are eating Halim or uh, or, or are you coming six years now?
Yeah.
So which food are tasting here?
Everything is good.
Everything.
Everything. You, you, I can't complain that anything is mm, or so so or something like that.
Everything. Ah, okay.
Everything is because the thing is that the owner of this uh, restaurant, they are coming back to us and they are taking feedback.
Okay. Okay.
If anything goes wrong, they are doing their job and they they always tell us that uh, what the better we can do it, and that is the best thing.
Hmm. Okay. Yes. Yeah.
If we want to grow, we want to know what the what the thing best we can do.
Yeah. Ah, best we can do.
But till now, I haven't, I don't have any complaint about it, anything.
Yeah. Mm. Okay okay thank you sir, thank you so much. Have a nice day, enjoy the food. Thank you so much. So చూసారు కదా ఫుడ్, ఇక్కడ చాలా మంది అయితే చాలా చాలా ఫుడ్ బాగుంది అన్నారు. హోమ్లీ ఫుడ్ లాగా ఉంటుంది. అండ్ ఫుడ్ ఓన్లీ మనం ఓన్లీ రెస్టారెంట్ అంటే ఎలా పడితే అలా ఉంటారు కాదు, హోమ్లీ టైప్ ఉంటుందని చెప్పి డైరెక్ట్ కస్టమర్సే మనకు చెప్తున్నారు. సిక్స్ ఇయర్స్ నుంచి వస్తున్నారంట కస్టమర్. సో ఇతను ఇక్కడ కూడా కాదు, ఓన్లీ ఇండియన్ రెస్టారెంట్ అంటే ఇండియన్ వాళ్ళే కాదు, పక్క అవుట్ ఆఫ్ వాళ్ళు కూడా వస్తున్నారు. సో ఫుడ్ అయితే చాలా బాగుంది, టేస్ట్ it. Thank you. స్పెషల్గా అయితే నేను ఫస్ట్ మనం ఎప్పుడైనా సరే స్టార్టర్స్ చూసుకుంటాం కదా, సౌత్ స్పెషల్ స్టార్టర్స్ ఉన్నాయి, సీ ఫుడ్ కర్రీస్ ఉన్నాయి అండ్ పులావ్ ఉంది. సౌత్ స్పెషల్స్ కర్రీస్ అండ్ ఇంకా సూప్స్ ఉన్నాయి, ఆ, మీకు కావాల్సిన సూప్ సూప్స్ అని ఉన్నాయి. And next non veg soups, salads and chicken starters, mutton starters, fish and prawn starters and vegetables and veg starters ఉన్నాయి అండ్ వెజ్ నూడిల్స్ ఉన్నాయి and non veg noodles also available and veg bobs tandoori, veg kebabs tandoori ఉంది and tandoori fish and prawns ఉంది. And next non veg tandoori, ఇంకా non veg main course, mutton main course, veg main course and veg biryani, non veg biryani, sea food main course and tandoori rotis and mandi ఉంది. వెజ్ మండి ఉంది, నాన్ వెజ్ మండి కూడా ఉంది. సో మనం ఓన్లీ రెస్టారెంట్, ఇండియన్ రెస్టారెంట్ అంటే ఓన్లీ నాన్ వెజ్ కానీ వెజ్ కానీ బిర్యానీస్ అనుకుంటాం. సో ఇక్కడ మండి కూడా ఉంది స్పెషల్గా. ఆ మండి రూమ్ కూడా నేను మీకు చూపిస్తాను. సో నెక్స్ట్ Veg fried rice and non veg fried rice and extra biryani, extra mandi, beverages, desserts. నేనైతే చాలా మెను మొత్తం చూశాను, మెనూలో రేట్స్ కూడా చూశాను. ప్రైజెస్ అయితే చాలా మనకి తగ్గట్టు ఉన్నాయి అనమాట. లో ప్రైజెస్లో లో ప్రైజెస్లో వీళ్ళు ఫుడ్ అవైలబుల్ చేస్తారు. ఫుడ్ చాలా అంటే చాలా క్వాలిటీగా ఉంది. సో తిని నేను మీకు చూపిస్తాను. సో కూడా చేయడం జరుగుతుంది. సో రంజాన్ సీజన్ వచ్చేసింది కదా, సో హలీం తినని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. సో ఇండియన్ రెస్టారెంట్లో రెస్టారెంట్తో పాటు వెజ్ నాన్ వెజ్తో పాటు హలీం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో చూడొచ్చు, చాలామంది కస్టమర్స్ వస్తున్నారు. సో ఫైవ్ టు ట్వెల్వ్ వరకు హలీం అనేది ఓపెన్ ఉంటుంది. మన ఇండియన్ రెస్టారెంట్ దగ్గరే పక్కనే వాళ్ళకి సంబంధించింది హలీం అనమాట. సో మన ఇండియన్ రెస్టారెంట్ వాళ్ళు వెజ్ నాన్ వెజ్తో పాటు అండ్ హలీం కూడా రంజాన్ సీజన్ కాబట్టి హలీం కూడా తొందరగా ఎస్పెషల్గా తయారు చేస్తున్నారు. సో మటన్ హలీం, చికెన్ హలీం నేను మీకు చూపిస్తాను. సో ఒకసారి మటన్ హలీం సో కొంచెం అట్లా పెట్టి, సో మటన్ హలీం మనం చూడొచ్చు, చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది తినాలని. సో రంజాన్ సీజన్ ఓన్లీ ముస్లిమ్సే కాదు, ప్రతి ఒక్క హిందువులు కూడా తింటారు. ఇండియన్లోనే ఉంది, ఇండియన్ రెస్టారెంట్లో ఉంది ప్రతి ఒక్క భారతీయుడు అని. సో ప్రతి ఒక్క భారతీయుడు కూడా కంపల్సరీ హలీం అయితే తింటారు. సో మీకు చూపిస్తాను ఏంటిది మటన్ హలీం అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఏజ్డ్ పర్సన్స్ కూడా తినొచ్చు. ఎట్లా అంటే చాలా మెత్తగా చాలా టేస్టీగా ఉంది. సో టేస్ట్ కూడా చేసి చెప్ చెప్తాను మీకు నేను. And next chicken. So mutton హలీంలోకి చూసారా, లెమన్స్ అండ్ కొత్తిమీర and fry and dry fruits also. So కొంచెం పెట్టు, అంతంతే కొంచెం just. So this is chicken haleem. Chicken haleem కూడా చూడవచ్చు, చాలా చాలా బాగుంది. కలర్ కూడా చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. కానీ ఇందులో డ్రై ఫ్రూట్స్ వేశారు, ఇంకా స్పెషల్గా తయారు చేశారనమాట. సో మీరు వచ్చి తింటే తెలుస్తుంది. సో డెఫినెట్లీ ఇక్కడ టేస్ట్ టేస్ట్ అయితే కంపల్సరీ ఇక్కడ టేస్ట్ చేయాల్సిందే. సో నాకైతే నోరు ఊరుతుంది, తినేసి నేను కూడా మీకు చెప్తాను టేస్ట్ ఎలా ఉందో. ఆల్రెడీ నేను తినేసి వచ్చాను, సో మళ్ళీ మీకోసం చూపిస్తాను అనమాట. సో చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. సో నేను మరికొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను, ఓకేనా?